హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటో తెలుసా? మామిడికాయ రొయ్యల ఇగురు. ఇది చాలా ఘాటు ఘాటుగా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి రైస్లోకి, పుల్కాలోకి, చపాతీ, రోటీ, ఎనీథింగ్ చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వెళ్ళిపోదాం రండి వీడియోలోకి. ఇప్పుడు మనం ముందుగా ఒక పాన్ తీసుకోవాలండి. అందులో మనము 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులోకి మనము ముప్పావు కప్పు దాకా ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చిన వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అనేది ఇదిగోండి ఇలా నూనె అనేది తేలుతుంది కదా, అప్పుడు మనం 3 నుంచి 4 పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మనం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదండి, ఆనియన్స్ అనేది ఇలా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇక్కడ నేను 400 గ్రామ్స్ రొయ్యలు తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకొని అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు మనము ఆ రొయ్యల్ని ఇందులోకి వేసుకోవాలండి, ఆనియన్స్లోకి. సో వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మీరు ఫ్రై చేసి వేసినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరు ప్రాన్స్ అనేది వాడినప్పుడు ఫ్రై చేసుకొని వేసుకోండి. ఉత్తుగా వాడినట్లయితే అంత టేస్ట్ అనేది ఉండదు. సో ఒకసారి మీ ఇంట్లో వాళ్ళు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు టేస్ట్ అనేది కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూసారు కదండి, రొయ్యలు అనేది వేగే కదా. ఇందులో మనము సాల్ట్ వేసుకోవాలండి తగినంత. ఇందులో మనము తగినంత కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ కొరియాండర్ పౌడర్ కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మనము ఒకసారి కలుపుకుందాము. మీరు నా వీడియోని చూడడమే కాకుండా లైక్ కూడా చేసుకోండి. మనం దీంట్లోకి ఎండ్రొయ్యలు కూడా వాడుకోవచ్చండి. మీ దగ్గర పచ్చి రొయ్యలు లేకపోతే ఎండ్రొయ్యలు వాడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము వాటర్ వేసుకోవాలి.
1.5 గ్లాస్ వాటర్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఒకసారి 3 నిమిషాలు దీన్ని మగ్గనిద్దాము మూత పెట్టేసి. మన ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ లైక్ షేర్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ సెక్షన్ చేయండి, నేనైతే మీకోసం తప్పకుండా చేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇందులోకి మీడియం సైజు ఒక మామిడికాయ తీసుకొని తురుముకొని వేసుకోవాలండి. ఇప్పుడు మనము 5 నిమిషాలు మూత అనేది పెట్టుకోవాలండి. 5 నిమిషాలు అయ్యాక మూత తీసి చూద్దామండి. అబ్బా ఎంత బాగుందో కదండి. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ చూసారా ఎలా తేలుతుందో. ఒకసారి అయితే మనం దీన్ని కలుపుకోవాలి. లాస్ట్లో దింపే ముందు కొంచెం కొత్తిమీర అనేది వేసుకోండి. అలాగే కొంచెం కసూరి మేతిని నలుపుకొని వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మనం కలిపేసుకుందామండి. అప్పుడు కలుపుకొని మనం స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. సో మన yummy yummy mango prawn curry ready అయిపోయింది. ఇది మనకి రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే రోటీ, చపాతీ, ఎనీథింగ్ చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye, love you all, thanks for watching.